క్రీస్తునందు నాకు అత్యంత ప్రియులైన Bible Open Universes India International సార్వత్రిక సంఘమంతటికి నా హృదయపూర్వక శుభములు వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, గత నెల 19వ తేదీన నాకు హార్ట్ ఆపరేషన్ జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. నిజంగా మరణపు ఉరుల నుండి, పాతాళపు పాశముల నుంచి ఆ దేవాతి దేవుడు నన్ను రక్షించి సజీవుడిగా మీ ఎదుట నిలవబెట్టాడు. కారణం, ఆయనకు పని ఉంది. అనేక సహోదరులను నేను ఆయన కొరకు సంపాదించాలి. ముఖ్యంగా ఈ విషయంలో మీరు నాపై చూపిన ప్రేమ వెలకట్టలేనిది, చాలా గొప్పది. అప్పటికప్పుడు నా కోసం మీ కష్టాన్ని, కష్టార్జితాన్ని ఇచ్చారు. కొందరు అప్పులు చేసి మరీ ఇచ్చారని విని నిజంగా ఆశ్చర్యపోతున్నాను. మీ ప్రేమ గొప్పది. ప్రియులారా, మరి ఈ ప్రాణాన్ని మీరే కాపాడుకున్నారు. మీరు నిలబెట్టుకున్న, మీరు కాపాడుకున్న ప్రాణమిది. అందుకే మీరు చూపిన ప్రేమకు ఆశ్చర్యచకితుడనైన నేను కృతజ్ఞత చెప్పాలి, ఎలా తెలియచేయాలని ఆలోచించినప్పుడు ఒక కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసి మీ అందరినీ ఆహ్వానించాలని ఒక ఆలోచన నాకు వచ్చింది. వచ్చే నెల అంటే నవంబర్ 29వ తేదీ, మరి ఆ రోజు జాన్సన్ విక్టర్ గారి చనిపోయిన రోజు కూడా గనుక ఆ రోజే కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసి అందరినీ నేను ఆహ్వానించాలని భావించాను. ముఖ్యంగా నాతోటి డిప్యూటీ డైరెక్టర్లు, అలాగే అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్లు, ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్, కోఆర్డినేటర్స్, అలాగే విద్యార్థిని విద్యార్థులు సంఘమంతా కూడా మరి మంగళగిరి క్రైస్ట్ చర్చి దగ్గరున్న గ్రౌండ్లోనికి మీరంతా సాయంత్రం 4 గంటలకే చేరుకోవాలని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన ఆతిథ్యాన్నిచ్చి మిమ్మల్ని సత్కరించుకోవాలని భావిస్తూ ఉన్నాను. నా ఆహ్వానాన్ని మన్నించి 29వ తేదీ మీ అందరూ తప్పక రావలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఇట్లు మీ అన్నయ్య Santosh Kumar, deputy director, Bible Open Universes India International. Thank you.